హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నా బతుకమ్మ వ్లాగ్ అయితే నేనైతే షేర్ చేస్తున్నా. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మేమైతే గుమ్మడి పువ్వులు, గుమ్మడాకులు, గోరెంట పువ్వులు, ఇంకా పట్టుకుచ్చులు, గునుగు, ఈసారి కొంచెం టేకు పువ్వు కూడా తీసుకొచ్చినాము. టేకు పువ్వుకు ఒక 2 కలర్స్ అయితే పెట్టుకున్నాము. మార్నింగ్ అయితే ఇంకా పూజలు అట్లాంటివి ఏవి జరిగినా, వ్రతాలు జరిగినా ముందైతే ఇల్లు శుభ్రం చేసుకొని మనం శుభ్రం అయిన తర్వాత పూజ చేసుకుంటాం కదా. అందుకోసం నేనైతే కడపనైతే కడుక్కొని బొట్లు అయితే పెట్టుకుంటున్నా. దాని తర్వాత పూజనైతే చేసుకున్నా. ఇంకా కూరాడుకుండను కూడాను పూజించుకుంటాం కదా. సో తెలంగాణలో ఉంటున్నాం కాబట్టి కూరాడు కూడా కంపల్సరీ. ఈ పండగకైతే తెలంగాణలో కూరాడుకుండను పూజించుకొని బొట్లు అయితే పెట్టుకుంటాము. సో ఆ క్లిప్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ నుండి బిజీ బిజీ అయిపోయిందనమాట. సో అన్ని క్లిప్స్ అయితే వీడియో తీయలేకపోయినా దానికోసం అయితే కొంచెం మాటల ద్వారానే చెప్తున్నా. ఇంకా కడప తర్వాత బతుకమ్మనైతే ప్రిపేర్ చేసి స్టార్ట్ చేసినుంటిమి అన్ని రకాల పువ్వులతోని. ఇంకా మొత్తం బతుకమ్మ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాజుతోనైతే అలికి ముగ్గులు వేసుకుంటున్నాము. ఎందుకు ఇది అని అంటే ఈవినింగ్ టైంలో వేసినాము బతుకమ్మను అక్కడ ముగ్గులో పెట్టడానికి. మనం ఏ నోములు వ్రతాలు చేసినా కూడా దేవుని ఫోటో పెట్టుకోవడానికైనా దేనికైనా, సో మనం ముగ్గు అయితే వేసుకొని ముగ్గు లోపల దేవుని పటాలు పెట్టుకుంటాం కదా. అట్లనే ఈ తెలంగాణ ట్రెడిషన్లో కూడాను వాటర్ జల్లైనా జాజుతో నలుకైనా ముగ్గేసుకొని ముగ్గులో బతుకమ్మలు పెట్టుకుంటాం. ఇంకా బతుకమ్మను మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ముగ్గులో పెట్టి దాని తర్వాత గౌరమ్మని చేసి చిక్కుడాకులలో గౌరమ్మను పెట్టి బతుకమ్మ నిమజ్జనం అయిపోయిన తర్వాత ఆ గౌరమ్మనైతే మనకు పసుపు బొట్టుగా పెట్టుకొని ఇంకా మిగతా ముత్తైదువులందరికీ పసుపు కుంకుమలు అయితే ఇచ్చుకొని ఇంటికైతే.